హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి ఆలింగనం చేసుకుని, ప్రహ్లాద, నీ మూలంగా ఇన్నాళ్లకు విష్ణువుపై పగ తీర్చుకునే అవకాశం లభించింది అని చెప్పి గదను ఎత్తి నరసింహావతారంతో పోరాటానికి తలపడ్డాడు. చివరకు నరసింహం ప్రళయగర్జన చేస్తూ ఎగిరి హిరణ్యకశిపుడిపై ఉరికి ఒడిసి పట్టుకుని సభామంటప ద్వారం దగ్గరకు తీసుకువెళ్ళాడు. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో పూర్తిగా చూసిన వారు కామెంట్ సెక్షన్లో నమో వెంకటేశాయ అని టైప్ చేస్తారని ఆశిస్తున్నాం. లోపల వెలుపల కాని ద్వారం అరుగు మీద, రాత్రి పగలు కాని సంధ్యా సమయములో, ఆకాశము భూమి కాని తన తొడల మీద పెట్టుకొని, సజీవములు నిర్జీవములు కాని గోళ్లతో బ్రహ్మ వలన పొందిన వరాలన్నిటికీ భిన్నంగా విష్ణువు నరసింహరూపంతో హిరణ్యకశిపుడి రొమ్మును పొట్టను భీకరంగా చీల్చి చంపాడు. రాక్షసులు సమూహంగా నరసింహుణ్ణి ఎదుర్కోవడానికి రాగా విష్ణుచక్రం వారిని అంతం చేసింది. నరసింహమూర్తి ప్రేగుల్ని కంఠహారాలుగా వేసుకుని ఉగ్రంగా చేస్తున్న అట్టహాసానికి దేవతలు భయపడ్డారు. లక్ష్మీదేవి కూడా భయపడింది. అప్పుడు ప్రహ్లాదుడు నరసింహావతారుణ్ణి స్తుతించి శాంతింపచేశాడు. తండ్రికి ఉత్తరక్రియలు జరిపి రాజ్యపాలన చేయవలసిందని చెప్పి ప్రహ్లాదుణ్ణి దీవించి నరసింహావతారుడైన విష్ణువు అంతర్ధానమై జయా విజయల తొలి జన్మ ముగిసింది. విష్ణువు ఆనతి ప్రకారం ప్రహ్లాదుడు చిరకాలం రాజ్యపాలన చేసి కుమారుడైన విరోచనుడికి పట్టం కట్టి విష్ణుభక్తి తత్పరుడై వనాలకు వెళ్ళాడు. విరోచనుడి తర్వాత అతని కుమారుడు రాజ్యానికొచ్చాడు. క్షీరసాగర మథనంలో పుట్టిన ఉచ్చైచ స్రవాన్ని బలి తీసుకున్నాడు. రాక్షసుల శిల్పిమయుడు అతనికి నేలపైన నీటిలోను అంతరిక్షలో పోగల గొప్ప వాహనాన్ని నిర్మించి ఇచ్చాడు. అమృతం తమకు దక్కకుండా జరిగిన అన్యాయానికి ప్రతీకారంగా దేవతలతో దిగాడు. దేవతలు అమృతం సేవించిన ధైర్యోత్సాహాలతో రాక్షసులను ఎదుర్కొన్నారు. బలి ఇంద్రుడితో గొప్పగా పోరాడాడు. దేవ ప్రముఖులకు రాక్షస ప్రముఖులకు ముఖాముఖిగా విడివిడి సాగాయి. ఆ దేవదానవ సంగ్రామంలో రాక్షసులు చిత్తుగా ఓడిపోయారు. హతులైన రాక్షసులను రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు మృత సంజీవని విద్యను మ్రోగించి తిరిగి బ్రతికించాడు. ఓటమితో బలి మరింత పట్టుదలతో రాక్షసులందరినీ కూడగట్టుకుని నాయకుడై భూమండలమంతటినీ జయించి కట్టుదిట్టంగా ఆదర్శవంతమైన పరిపాలన సాగిస్తూ బలిచక్రవర్తి అనిపించుకున్నాడు. శుక్రుడు అతని చేత 100 అశ్వమేధ యాగాలు చేయించాడు. బలి విజృంభించి స్వర్గం మీదకు దాడి చేశాడు. అతని ధాటికి వెరచి ఇంద్రాది దేవతలు స్వర్గాన్ని వదిలి అరణ్యాలు పట్టారు. దిక్పాలకులు బలిచక్రవర్తికి వశవర్తులై మెలగసాగారు. స్వర్గమర్త్య పాతాళ ముల్లోకాలను బలిచక్రవర్తి ధర్మబద్ధంగా పాలిస్తుండగా ఇంద్రుడి తల్లి అదితి భర్త కశ్యప ప్రజాపతితో తన సంతతి వారైన దేవతలు ఇంద్రుడు శచీదేవి అరణ్యాల్లో పడుతున్న పాట్లు చెప్పుకొని వారికి తిరిగి ఎలాగైనా స్వర్గ సామ్రాజ్యం చేకూరే మార్గం చెప్పమన్నది. అందుకు విష్ణువును గూర్చి వ్రతం చెయ్యమని కశ్యపుడు ఉపదేశించాడు. అదితి విష్ణువును ఆరాధించి మెప్పించింది. విష్ణువు ఆమె కడుపున పుట్టి దేవతలకు స్వర్గం సమకూర్చి పెడతానని చెప్పాడు. ఆ విధంగా విష్ణువు అదితి కశ్యపులకు పొట్టి పిల్లవాడైన కుమారుడుగా పుట్టి దశావతారాల్లో ఐదవదైన వామనావతారాన్ని ఎత్తాడు. వామనుడు ఉపనయనం పొంది వేద విద్య పూర్తి చేసి ఇంద్రుడి తమ్ముడిగా అదితి అల్లారు ముద్దుబిడ్డగా పెరిగాడు. అప్పుడు బలిచక్రవర్తి నర్మదా నదీ తీరంలో గొప్పదైన విశ్వజిద్యాగాన్ని శుక్రుని ఆధ్వర్యంలో ప్రారంభించి గొప్ప గొప్ప దానాలు చేస్తున్నాడు. వామనుడు ఒడుగు జందెము, కృష్ణాజినము, కమండలం మొదలైన వాటిని ధరించి గొడుగు పావుకోళ్లు వేసుకుని మూర్తీభవించిన బ్రహ్మ తేజస్సుతో బలిచక్రవర్తి దగ్గరికి బయలుదేరాడు. బుడిబుడి నడకలతో వస్తున్న వామనుణ్ణి చూసి అంతా ముచ్చటపడ్డారు. వామనుడు బలిచక్రవర్తి ఎదుటకు వెళ్లి జయం పలికాడు. వామనుణ్ణి చూడడంతో బలిచక్రవర్తికి మహదానందం కలిగింది. చిట్టినాయన, ఎవరు నువ్వు? ముక్కుపచ్చలారని సరికొత్త వటువుగా ఎక్కడికి బయలుదేరావు అని అడిగాడు. వామనుడు, నీ దగ్గరకే బయలుదేరి వచ్చాను. ఎవరినని చెప్పేది? అంతా నావారే. అయినా ఇప్పుడు ఒంటివాణ్ణి, సిరిగలవాడినే అయినా ఇప్పుడు నీ ముత్తాతలు వీరాధి వీరులు. ఇక నీ బలపరాక్రమాలు దిగంతాలు దాటాయి అని అంటుంటే బలిచక్రవర్తి నవ్వుతూ, నీ మాటలు చిత్రంగా ఉన్నాయి. పరాక్రమం గురించి మాట్లాడుతున్నావు, చేయమనవు గదా. నేనిప్పుడు కంకణం కట్టుకొని ఉన్నాను, లేదు మరి అని వినోదంగా అన్నాడు. వామనుడు, ఎంత మాట బలిచక్రవర్తి, ఏదో నాతో పరిహాసం ఆడావు గాని మహోన్నత బల విక్రముడివైన నీ ముందర భూమికి అంటుకుపోతున్న పొట్టి కుంకను నేనెక్కడ? మేటి దాతవై అంతులేని దానాలు చేస్తున్న నీ కీర్తి విని నిన్ను దానం పుచ్చుకోవాలని వచ్చాను అన్నాడు. అలాగే పుచ్చుకో, నువ్వు ఏమడిగినా ఇస్తాను అని బలిచక్రవర్తి అన్నాడు. అప్పుడు శుక్రాచార్యుడు బలిచక్రవర్తిని పిలిచి, వామనుడెవరో కాదు, విష్ణువు. నిన్ను వంచించి నీ సర్వస్వాన్ని హరించడానికి వచ్చాడు. అతనికి ఎటువంటి దాన ప్రదానము చేయవద్దు అని హెచ్చరించాడు. బలిచక్రవర్తి, విష్ణువంతటి వాడు దేహి అని చేయి చాచగా నా చేయి మీదై దానం ఇవ్వడం గొప్ప అదృష్టమే కాకుండా నా ఘన విజయాన్ని చాటుతుంది. అంతేకాకుండా ఇస్తానని లేదనడం అసత్య దోషం కదా అన్నాడు. శుక్రుడు, ఆత్మరక్షణకు అది అసత్యం అనిపించుకోదు. తనకు మాలిన ధర్మం ఆత్మహత్యా పాతకంతో సమానం అన్నాడు. ఏది ఏమైనా అతడు నన్నేమి చేసినా నేనేమైపోయినా అది నా ఓటమి కాదు, ధర్మవీరమే అవుతుంది. శిబి ప్రముఖుల్లాగా దానశీలుణ్ణి అనిపించుకోవాలనే కీర్తి కాంక్ష కూడా నాకు లేదు. పిరికితనముతో అడిగినది ఇస్తానని లేదని తప్పించుకునే భీరువు అనిపించుకోవడం నాకు సాధ్యం కాదు అని బలిచక్రవర్తి అన్నాడు. ఆ మాటలకు శుక్రుడు కోపముతో, గురువుగా నీ హితవు కోరి చెప్పింది వినకుండా ధిక్కరిస్తున్నావు, నీ సర్వస్వాన్ని రాజ్యాన్ని కోల్పోతావు అని శపించినట్టు అన్నాడు. బలిచక్రవర్తి, గురుదేవా, నన్ను శపించావని వట్టి మాట పడ్డావే గాని నేను అన్నిటికీ తల ఒగ్గే దానం ఇవ్వడానికి సిద్ధపడ్డాను కదా. గురుధిక్కారం చేసి పొందిన శాపాన్ని విష్ణువు అమలు చేశాడే గాని అన్యాయంగా బలిని వంచించలేదని విష్ణువుకు మాట రాకుండా నీ శాపం మేలు చేసింది. నీ శాపాన్ని సంతోషంగా స్వీకరిస్తున్నాను అన్నాడు. శుక్రుడు తెల్లబోయి, నిరుత్తరుడై తలవంచుకున్నాడు. బలి వామనుడి దగ్గరికి వెళ్ళబోతుండగా శుక్రుడు, ఓ దానవనాథ, విష్ణువు బిచ్చానికి వచ్చి నిన్ను బిచ్చగాణ్ణే చేస్తాడో, అధఃపాతాళానికి అణిచివేస్తాడో, ఏం చేసినా చెయ్యవచ్చు. ఈ త్రిలోకాధిపత్యము, సంపదలు, వైభవము దేనికి కష్టించి సంపాదించావు? శరీరం తర్వాతనే కదా ఏ ధర్మ సాధన అయినా అని అన్నాడు. బలి, రాజ్యము సంపదలు సతతము ఉండేవి కాదు. ఎలా సంపాదించానో అలాగే పోగొట్టుకోవడం సహజమే కదా. శరీరం కూడా శాశ్వతం కాదు కదా అన్నాడు. శుక్రుడు, నీ వినాశం నీ ఒక్కడిదే కాదు, దానవ కులానికే ముప్పు, అవమానము తెస్తుందని తెలుసుకో అన్నాడు. అంతేకాదు, ఒక దానవుడు ధర్మపాలన చేశాడు, విష్ణువుకు భిక్ష పెట్టాడు అని దానవ కులానికంతటికీ ఘనత తెస్తుంది కదా అని బలిచక్రవర్తి వామనుడి దగ్గరికి వెళ్ళాడు. భార్య వింధ్యావళి స్వర్ణకలశముతో నీళ్లు పొయ్యగా బంగారు పళ్ళెములో వామనుడి పాదాలు కడిగిన నీటిని భక్తితో శిరసును చల్లుకొని బలిచక్రవర్తి వామనుడితో, ఓ వామన రూప, నీ వంటి వాడు దానం కోసం రావడం నా సుకృతం. నీకేం కావాలో అడుగు. సిరులు, సంపదలు, భవంతులు, మణులు, సుందరీమణులు, సస్యక్షేత్రాలు, సామ్రాజ్య సర్వము, నా తనువు అన్నీ నీవే అన్నాడు. వామనుడు, మహాబలి, నీవు వల్లించినవన్నీ నాకెందుకు? కృష్ణాజినం పరుచు కూర్చొని బ్రహ్మనిష్ట జరుపుకోవడానికి నా చిట్టి పాదాలతో 3 అడుగుల చోటు చాలు. 3 అడుగుల నేల నీ దిగంత పర్యంతమైన సామ్రాజ్యంలో స్వల్పాతి స్వల్పమే అయినా నాకు అదే ముల్లోకాల సాటి అన్నాడు. ఆ 3 అడుగులే పుచ్చుకో అని బలిచక్రవర్తి జలకలశం వంచి ధారాదత్తం చేయబోతే నీరు పడలేదు. శుక్రుడు సూక్ష్మరూపముతో జలకలశం తొండంలో అడ్డుపడి జలధార పడకుండా చేశాడు. వామనుడు దర్భపుడక తీసి దాంతో తొండంలోకి పొడిచాడు. శుక్రుడు కన్నుపోయి ఒంటి కన్నువాడయ్యాడు. అడ్డు తొలగి జలధార బలిచక్రవర్తి చేతి మీదుగా వామనుడి దోసిట పడ్డది. దానవిధి పూర్తి కాగానే ఇహ నీ అడుగులతో 3 అడుగులు నేల కొలిచి తీసుకోవడమే తరువాయి అన్నాడు బలి. వామనుడు అమాంతంగా అలా అలా పెరిగి విశ్వరూపం ధరించి పొడవు, వెడల్పు, ఎత్తులతో క్రింద, మధ్య, మీద అనే మూడింటిని ఆక్రమించాడు. ఒక పాదముతో భూమినంతటినీ కొలిచాడు. త్రివిక్రముడైన విష్ణువు పాదం నీడలో భూతలమంతా క్షణకాలం పాటుగా గాఢాంధకారం కమ్ముకొన్నది. ఆ తరువాత ఆకాశాన్నంతటినీ కొలిచాడు. సూర్య చంద్రాది గ్రహాలు, నక్షత్ర మండలాలన్నీ అతని పాదానికి అంటుకొన్న రేణువులుగా కనిపించాయి. అప్పుడు బ్రహ్మ తన కమండలంలోని జలంతో విష్ణుపాదాన్ని అభిషేకించాడు. విష్ణుపాదం నుంచి జారిన నీరు ఆకాశగంగగా స్వర్గసీమలో మందాకినిగా ప్రవహించింది. బలిచక్రవర్తి, మూడో అడుగు ఎక్కడ వెయ్యమంటావు అని త్రివిక్రముడు అడిగాడు. బలిచక్రవర్తి, ఏ త్రివిక్రమ, ఇదిగో నా శిరస్సు, దీనిపై మోపు అని తలవంచాడు. విష్ణువు విశ్వరూపాన్ని చాలించి ప్రకారంగా వామనుడై అతని తలపై పాదాన్ని వేసి, బలి, భూమ్యాకాశాల్ని సంపూర్ణంగా కొలుచుకున్న నా పాదం నీ తలను పూర్తిగా కొలవలేకపోతున్నది సుమీ అన్నాడు. అప్పుడు ప్రహ్లాదుడు వచ్చి నా మనుమడు బలి నీకు శత్రువు కాడు, అతన్ని అనుగ్రహించు అని వామనుణ్ణి వేడుకున్నాడు. బలి చక్రవర్తి భార్య వింధ్యావళి చేతులు జోడించి నమస్కరించి, వామనావతారా, నా భర్తకు ఎటువంటి హాని జరగకుండా అనుగ్రహించడం నీకు ఉచితం అని భక్తితో ప్రార్థించింది. వామనుడు, అమ్మ, నీ భర్తకు హాని తలపెట్టడం ఎవ్వరికీ ఎప్పుడూ శక్యం కాని పని. అందువల్లనే కదా నే వచ్చి దానం పుచ్చుకున్నాను. అతని ధర్మబలం అలాంటిది అని చెబుతూ ప్రహ్లాదుడి వంక చూసి, బలి నాకు ఎంత ప్రీతి కలవాడో తెలుసా అని అంటూ వామనుడు విష్ణుకళతో విరాజిల్లుతూ పొడవైన వేత్ర దండాన్ని పట్టుకుని కనిపించాడు. ఓ బలిచక్రవర్తి, నీ సాటి ఇదివరకు లేడు, ఇక ముందు ఉండబోడు. ఆదర్శ పాలకులైన చక్రవర్తులలో నీ పేరే మొదటిది. నిన్ను సుతలానికి పంపుతున్నాను. పాతాళ లోకాలకు అధిపతిగా శాంతి సుఖాలతో చిరంజీవిగా ఉంటావు. నీ భార్య, నీ తాత ప్రహ్లాదుడు నీతోనే ఉంటారు. నీ సుతల ద్వారాన్ని నేనిప్పుడు కనపడుతున్నటుల దండపాణినై కాపలా కాస్తూ నీకు రక్షణగా ఉంటాను అని చెప్పి అంతర్ధానమయ్యాడు. నమో వెంకటేశాయ. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం శివార్పణం.